గులాబీ idea house care of Erravelli farm house. Farm house లో ఉన్న కేసీఆర్ పార్టీని మళ్లీ ఫామ్ లోకి తెస్తున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నేతలు కేటీఆర్, హరీష్ రావుతో రోజుల తరబడి సమావేశాలు నిర్వహించి వాళ్ళకి కీలక ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాంగ్రెస్ ని ఇరకాటంలో పెట్టేందుకు పెద్ద స్కెచ్ వేశారు ఆయన.
బాస్ is back అంటున్నారు బీఆర్ఎస్ నేతలు. గులాబీ బాస్ పొలిటికల్ ప్లాన్ గీస్తే అది సూపర్ హిట్ అవుతుందంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు ప్రగతి భవన్ వేదికగా కీలక నిర్ణయాలు తీసుకున్నారు కేసీఆర్. బీఆర్ఎస్ అధికారంలో కోల్పోయాక ఆయన నందినగర్లో పార్టీ కార్యకలాపాలు నిర్వహించారు. అయితే కేసీఆర్ ఇంటి దగ్గరలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి ఉండటం వల్ల అటు రోగులకు ఇటు బీఆర్ఎస్ నేతలకు ఇబ్బందికరంగా మారింది. దీంతో ఆయన ఫామ్ హౌస్ కు మకా మార్చారు. ఫామ్ హౌస్ నుంచే పార్టీ సమస్యలను చక్కదిద్దుతున్నారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, స్థానిక సంస్థల ఎన్నికలు రానుండడంతో పార్టీ గెలుపు కోసం కేటీఆర్, హరీష్ రావుకు దిశానిర్దేశం చేస్తున్నారు కేసీఆర్. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కేటీఆర్, హరీష్ రావుకు సూచించారు కేసీఆర్. అందుకోసం బాకీ కార్డు పంపిణీ చేయాలని ఆదేశించారు. కాంగ్రెస్ ప్రజలకు ఎంత బాకీ ఉందన్న విషయాన్ని వారికి చెప్పాలని సూచించారు కేసీఆర్. కాంగ్రెస్ మోసాలను ప్రజల్లో ఎండగడతామన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఆదివారం నుంచి ప్రజలకు బాకీ కార్డులు పంపిణీ చేస్తామన్నారు. కాంగ్రెస్ గ్యారంటీలను ఎందుకు నెరవేర్చలేదో ప్రజలు నిలదీయాలన్నారాయన.
అందుకే ఈ కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడానికి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి, ఎందుకంటే మీరు ఈ ఒక్కసారి కూడా మళ్ళీ మోసపోతే రేపు ఇచ్చిన ఈ హామీలు కూడా మర్చిపోతారు, ఉన్న రైతు బంధు కూడా మాయమవుతుంది. దయచేసి గుర్తుపెట్టుకోవాలని చెప్పి మా సోదరులందరినీ కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ గ్యారంటీ కార్డుకు విరుగుడు ఈ బాకీ కార్డు. అందుకే ఈ కార్డును ఇంటింటికి తీసుకొని పోవాలనే ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా రేపటి నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోతాం. రేపటి నుంచి అన్ని భాషల్లో, ఉర్దూలో, అదేవిధంగా తెలుగులో, అదేవిధంగా ఇంగ్లీష్లో, అన్ని భాషల్లో కూడా కాంగ్రెస్ నయవంచనను ప్రజలకు వివరించడానికి బాకీ కార్డుల కార్యక్రమాన్ని తీసుకున్నాం.
చైతన్యం ఉన్న గడ్డ తెలంగాణ గడ్డ అన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు. కాంగ్రెస్ ప్రజలను ఎక్కువ కాలం మోసం చేయలేదన్నారు.
రేపు కాంగ్రెస్ నాయకుడు పంచాయతీ ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వస్తే ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారు. గల్లాబట్టి కాంగ్రెస్ నాయకులను అడగాలని, ఇవన్నీ ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ గల్లీలోకి రావాలని చెప్పి ప్రజలు నిలదీసే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎంతకాలం పోలీసులను పెట్టుకొని చేయలేవు, అక్రమ కేసులు పెట్టి బెదిరిస్తూ ప్రభుత్వాన్ని నడపలేవు. ఇవాళ ప్రజలు ఏ రకంగా తిరగబడుతున్నారో మనం మొన్న బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం, శ్రీలంకలో చూసినాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా కాలం దగ్గర పడ్డది. ప్రజలు నిలదీసి తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయి.
ఇంటింటికి బాకీ కార్డుల పంపిణీకి రెడీ అయిన బీఆర్ఎస్ రేవంత్ రెడ్డి ఎన్ని కేసులు పెట్టినా వెనక్కి తగ్గేదేలే అంటోంది.